ప్రజా కాంగ్రెస్ వారాంతర సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ మీద నీటి వనరులతో చాలా పెద్ద రాజకీయ కుట్ర జరుగుతుంది. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు కట్టమంటే పోలవరం ప్రాజెక్టు కన్నా బనకచర్ల ప్రాజెక్టుని అర్జెంటుగా నిర్మాణం చేపట్టాలి అని నరేంద్ర మోడీ గారు ప్రపోజల్ పెట్టారు. సుమారు 70,000 కోట్ల పైచిలుకు నిధులతో. మరి బనకచర్ల ప్రాజెక్టు నిజంగా కడితే అప్పుడు గోదావరి జిల్లాల పరిస్థితి ఏంటి? ఈరోజు కృష్ణా జిల్లా నీటి వనరులు రైతాంగానికి పుష్కలంగా అందుతున్నాయన్న ఆ పరిసర ప్రాంతాలందరూ కూడా నీటి వనరుల్ని ఉపయోగించుకుంటున్నారన్న కేవలం గోదావరి జలాలే. ఎందుకంటే కృష్ణా జలాలు నీటి సాంద్రత తగ్గిపోయింది, అక్కడ నీటి జలాలు చాలా అడిగంటిపోతున్నాయి. దానికి గల కారణం ఆల్మట్టి డ్యాము ఎత్తు పెంచడం మూలంగా. అంటే వాళ్ళు ముందస్తుగా కొన్ని సంవత్సరాలు ఒకప్పుడు కృష్ణా జలాలుతో మొత్తం ఆ వ్యవసాయం అంతా కూడా రైతులు ఎంతో సస్యశ్యామలంగా ఉండేదంతా ఆ ప్రాంతం అంతా. ఈరోజు గోదావరి జిల్లా జలాలు లేకపోతే ఘోరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ రోజు ఆల్మట్టి డ్యాము వివాదం పెంచుతున్నప్పుడు మన వాళ్ళు, మన మేధావులు ఒక సైంటిఫిక్గా ఒక డెసిషన్ తీసుకుని ఉంటే ఆ రోజు ఆ పరిస్థితి వచ్చేది కాదు. కేవలం కృష్ణా జిల్లా నీటి వనరులు తగ్గిపోవడానికి గల కారణం ఆల్మట్టి డ్యాము ఎత్తి పెంచడం మూలంగా. ఈరోజు బనకచర్ల ప్రాజెక్టు కడతానంటున్నారు. మనకి ఉన్నటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు కట్టేస్తే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుద్ది. అలాగే పోలవరం ప్రాజెక్టు మూలంగా కొన్ని ప్రాంతాలు ఇతర రాష్ట్రాలకు కూడా ఎంతో సౌకర్యవంతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఎన్నో వేల ఎకరాలకి ఒక చక్కటి వాటర్ రీసోర్సెస్ అందుతాయి. అలాగే బనకచర్ల ప్రాజెక్టు మూలంగా ఒక ప్రమాదం ఉంది. రాయలసీమ ప్రజలకి ఏ విధమైనటువంటి ఉపయోగం లేదని అక్కడ ఉన్నటువంటి పెద్దల నిపుణుల ఐడియాలజీ చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. మరి రాయలసీమకు కూడా ఉపయోగం లేనటువంటి ఈ బనకచర్ల ప్రాజెక్టు ఇప్పుడు తమిళనాడు కర్ణాటక సరిహద్దులో ఆ బనకచర్ల ప్రాజెక్టు 70 ఏళ్ళ పైచిలకు ఆ ప్రాజెక్టును అక్కడ ఎస్టాబ్లిష్ చేయడం మూలంగా వచ్చేటటువంటి మేలు ఏమైనా ఉందా అంటే లేదు. కానీ దానివల్ల ప్రమాదం ఉంది. ఈ జలాలు, మిగులు జలాలన్నీ కూడా అక్కడ భారతీయ జనతా పార్టీ తెలంగాణ, తమిళనాడులోని, కర్ణాటకలోని అంతంత మాత్రంలోనే ఉనికి చాటుకుంటుంది. అక్కడ ప్రాంతీయ పార్టీలు హవా నడుస్తుంది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ, అలాగే తమిళనాడులో డిఎంకే, అన్నా డిఎంకే వాళ్ళందరూ ఎప్పుడు షేర్ చేసుకుంటుంటారు. అక్కడ పాగా వేయడం కోసం, నీటి వనరుల కోసం గొడవలు అల్లర్లు సృష్టించడమే ప్రధాన లక్ష్యంగా మన జలవనరులన్నింటినీ కూడా దారి మళ్లించేటటువంటి ప్రయత్నం ఇప్పుడు జరగకపోవచ్చు, ఇన్ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఆ ప్రమాదం ఉంది. గోదావరి జలాలు నిజంగా ఆ నీటి ఎద్దడి వస్తే ఆ రోజు పరిస్థితి ఏంటి? ఇక్కడ నిజంగా గోదావరి జలాల్ని బనకచర్ల ప్రాజెక్టుని అనుసంధానం చేయాలి అని ఒక నిజంగా సదుద్దేశం ఉంటే కావేరీ జలాల్ని గోదావరి జలాలకి అనుసంధానం చేయమనండి, ఉన్నదాన్ని చేయమనండి. అంతేగాని 70,000 వయసులకి ఇక్కడ పోలవరం ప్రాజెక్టు కట్టడానికి సుమారు 20-30 ఏళ్ళు అయిపోయింది. దాని పేరు చెప్పి అందరూ దోచుకు తింటున్నారు. అందుకని ఆంధ్రలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి లాంటి గొప్ప మేధావి, రాజకీయ నిష్ణాతులు దీని మీద పునరాలోచన చేయాలి, సైంటిఫిక్ ఒపీనియన్ తీసుకోవాలి. అలాగే నీటి వనరుల మీద అవగాహన ఉన్నటువంటి ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్తో ఒక కమిటీని వెయ్యాలి. దాని మూలంగా ఈరోజు మోడీ గారికి తలొగ్గి మీరు పొరపాటున బనకచర్ల ప్రాజెక్టుకి అన్నారు అంటే రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ ఎడారైపోయినా ఆశ్చర్యం లేదు. ఈరోజు కావచ్చు, నెక్స్ట్ కమింగ్ జనరేషను లేదా ఆ కమింగ్ జనరేషను చాలా ప్రమాదం పొంచి ఉంది. నీటి గొడవలు జరుగుతాయి. ఈరోజు కావేరీ జలాల కోసం తమిళనాడు, కర్ణాటక ఆ సందర్భం వచ్చినప్పుడల్లా ఇష్టానుసారం కొట్టుకుంటుంటారు. ఇవన్నీ శాంతి భారతీయ జనతా పార్టీకి నార్త్ వచ్చేటప్పటికి మతం, సౌత్ వచ్చేటప్పటికి నీటి వనరులు, ప్రకృతి వనరుల మీద ఇది ఒక స్ట్రాటజీ వాడది. అందుకని ఈ యొక్క రాజకీయ కుట్రలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ బిడ్డలు, భావితరాల బిడ్డలు వీళ్ళందరికీ చాలా నష్టం పొంచి ఉంది. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఏ కారణం చేత మోడీ గారికి ఊ అంటున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఒకసారి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు దృష్ట్యా పునరాలోచన చేసి ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని ఖచ్చితంగా వేసి దాని మీద ఒక ప్రాజెక్ట్ని సబ్మిట్ చేయాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.